అతి పెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగం ఇవాళ పాలకులు మట్టి పెడతా ఉన్నారు. దాన్ని పరిరక్షించవలసిన అవసరం భారతీయుల్లో ఉంది. ఇవాళ ఎక్కడ చూసుకున్నా కూడా దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. 2 రోజుల క్రితం తిరుపతిలో యూనివర్సిటీ చెంగల్లయ్య అనే ప్రొఫెసర్ల మీద బీజేపీ అనుచరులు అనేటువంటి బజరంగ్ దళ్ వెళ్ళి అక్కడ దాడి చేయడం జరిగింది. ఆయన ఒక బుక్ చదువుతూ ఉన్నాడు. ఆ బుక్ని క్రైస్తవ బుక్గా పరిణామంలో తీసుకుని నువ్వు మత ప్రచారం చేస్తున్నావు, ఇక్కడ నీకేంటి పని అని కాలర్ పట్టుకుని బయటికి తీసుకొచ్చి అతని వివక్షారహితంగా కొట్టడం జరిగింది. దీని మీద దళిత సంఘాలుగా మేము ఖండిస్తూ ఇలాంటి